నమస్తే. నేను చాలా రోజులైంది సైక్లింగ్కి వెళ్ళక, అందుకని మా ఫ్రెండ్స్ అంతా మాట్లాడుకొని తెల్లవారుజామున 6 గంటలకే బయలుదేరదాం అనుకున్నాము. నా సైకిల్ని యూనివర్సిటీలో పెట్టేశాను, వర్షాలు పడుతూ ఉంటే. చూడండి, చిన్నపిల్లలు సైకిల్కి గాలి పట్టుకుంటున్నారు. అక్కడ అవ్వ కూడా సైకిల్కి గాలి నింపుతుంది అనమాట. ఇది గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ పంపు ప్రొవైడ్ చేస్తారు. దాంతో మనము రకరకాల సైకిల్ ఉంటాయి, వాటి తగ్గట్టు అది పిన్ ఉంటుంది, దాంతో మనము గాలి ఫిల్ చేసుకోవచ్చు. చూడండి, తెల్లవారితో ఎంత బాగుందో. సైకిల్ ఎక్కే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మేము ఇప్పుడు ట్రాక్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇంకా మధ్యలో ఎక్కడన్నా పంపు గాలి పట్టుకుని మర్చిపోతే ఇలాంటి చిన్న స్టాల్స్ ఉంటాయి. ఇక్కడ పంపు ఉంటుంది, ఆ పంపుతో కూడా మనము గాలి పట్టుకోవచ్చు. గాలి అక్కడ నింపలేదు, పిల్లలు ఉన్నారని ఇక్కడ పడుతున్నాము. గాలి కొద్దిగా నింపుకొని మళ్ళీ స్టార్ట్ చేసినాము. నాకు ఆ లొట్టే వరల్డ్ టవర్ని సైకిల్లో క్రాస్ చేసినప్పుడు భలే ఫీల్ ఉంటుంది. ఇక్కడ చూడండి పోతున్నారు అయ్యని. సన్ రైజ్ ఇప్పుడు చాలా బాగుంటుంది ఇక్కడ. ఈ దారిలో వచ్చాను, సిటీలోకి వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇటు పోవచ్చు, ఇటు పోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా ముగ్గురము ఈ జంక్షన్లో ఆగినాము. ఈ లొకేషన్ నాకు ఫేవరెట్ అనమాట, చాలా బాగుంటుంది సైకిల్ ఎక్కేటప్పుడు. ఈ పక్క వచ్చానంటే, ఇలా సైకిల్లో బయట వచ్చినానంటే ఎక్కడెక్కడ మెయిన్ ప్లేస్ ఉన్నాయని చెప్పి నేను రికగ్నైజ్ చేస్తాను. ఆ పెద్ద బిల్డింగ్ కనబడుతున్నాయా, అది సౌల్ ఫారెస్ట్ అనే ఒక పార్క్ అనమాట. అక్కడ వెనకాల కనబడుతుంది రెస్ట్ రూమ్స్. సైకిల్ దారి పొడవునా కూడాను మనకు బాగా కన్వీనియంట్గా ఉంటాయి. ఇంకా కొండ మీద కనపడితే నమ్సాన్ సౌల్ టవర్, ఆ కొండ పేరు నమ్సాన్ అనమాట. మేము ఇప్పుడు ఎందుకు ఈ రూట్లో పోతున్నామంటే ఇక్కడ ఈ రివర్ పైన ఇలా కొన్ని కాఫీ షాపులు ఉంటాయి. అది మెయిన్ మెయిన్ స్టార్ బక్స్ ఉందనమాట కొద్ది దూరంగా. అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని 2 నిమిషాలు మాటలు పెట్టుకొని కాఫీ తాగేసి మళ్ళీ రిటర్న్ అవుతామని. ఇప్పటికే దగ్గర దగ్గర ఒక గంట సేపు సైకిల్ తొక్కేసాము. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి ఒక గంట పడుతుంది. రివర్కి ఈ పక్కన సైక్లింగ్ ట్రాక్ ఉందా, అదేవిధంగా అవతల కూడా సేమ్ ఇలాగనే ఉంటుంది. అక్కడ చిన్న గుట్ట కనబడుతుందా, ఆ గుట్ట కూడా చాలా బాగుంటుంది. పైన చిన్న గుడిసె మాదిరిగా ఉందా, అది ఇంగ్బాంగ్ అంటారు ఆ కొండ పేరు. చాలా బాగుంటుంది లొకేషన్, సబ్వే ఉంటుంది. నేను ఒకసారి వెళ్ళాను. బీభత్సంగా సైకిల్ తొక్కుతూ ఉంటారు. నాకైతే ఇలాంటి బ్యాచెస్ చూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. మనిషికి జీవితంలో స్వచ్ఛమైన గాలి కూడా ఎంతో అవసరమో అవంతా కూడాను ఇలా పార్కుల్లో, అడవుల్లో దొరుకుతుంది. నమ్సాన్ సౌల్ టవర్ని క్రాస్ చేసి కూడా వెళ్ళిపోతున్నా. రివర్ పొడవునా పెద్ద పెద్ద బిల్డింగ్లు దండిగా ఉంటాయి. ఇక్కడ షాప్కి ఏమో అయింది, ఉరిగిపోయింది. యాక్చువల్గా నీళ్ళలో ఉంటుంది ఫ్లోటింగ్ది. ఇంకా మేము ఇప్పుడు స్టార్ బక్స్ కాఫీ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్ నాకంటే ముందే వచ్చాడు. అది ఒరిగిపోయింది. ఇదండి నీళ్ళలో ఉంటుంది ఫ్లోటింగ్ది. అది మొత్తం ఉరిగిపోయి కింద పడిపోయింది. కింద పడలేదు, ఉరిగిపోయింది. అంటే ఆర్టిఫిషియల్గా కన్స్ట్రక్ట్ చేసింటారు కాబట్టి సంథింగ్ ఏదో కింద బేస్ పోయినట్టుంది. ఇంకా కాఫీ షాప్కి వెళ్తున్నాము. సుమారుగా గంట పైనే సైకిల్ దొక్కాము. దీంట్లో స్టార్ బక్స్ ఉందన్నమాట షాపు. ఇంకా ఈ మార్ట్ కూడా ఉంది, కన్వీనియన్స్ స్టోర్. చూడండి, దానిపైన సౌల్ వేవ్ అని రాశారు, ఆర్ట్ సెంటర్ అని. కింద ఊగుతుంది ఇది. అన్యాసయో. లోపల చూపిస్తా. 2 ఫ్లోర్లో కూర్చొని కాఫీ తాగొచ్చు. పైన కూర్చుంటే ఆ పక్క మనకు రివర్ కూడా కనబడుతూ ఉంటుంది. ఇలా తెల్లవారుతోనే ఎవరన్నా సైకిల్ తొక్కే వాళ్ళు, ఏదన్నా ఆఫీస్ వర్క్ చేసుకునే వాళ్ళు కూడా ఇలా రివర్ సైడ్ వచ్చి ఇలా కాఫీ తాగేసి వెళ్తూ ఉంటారు. షాప్ చూడండి, స్టార్ బక్స్ అక్కడ కనబడుతుంది. ఇంకా సైకిల్ కూడా లోపల తెచ్చి పెట్టేశారు ఎవరు. ఇదనమాట ఈ పక్క రివర్ కరెక్ట్గా చూడండి ఎంత బాగుందో. ఈ స్టార్ బక్స్కి ఈ పక్క కూడా కూర్చొని తాగొచ్చు కాఫీ తీసుకున్న తర్వాత. ఇంకా లైఫ్ జాకెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. దాని యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తము ఇక్కడ ఆర్డర్ చేసి తీసుకోవాలా. ఈ షాప్ భలే జరుగుతుంది చూడండి. సైకిల్ తొక్కే వాళ్ళంతా వచ్చి ఇలా కూర్చొని కాఫీ తాగుతుంటారు రివర్ పైన. అదిగోండి నమ్సాన్ సౌల్ టవర్ కనబడుతుంది. ఇంకా మనకి కావాల్సిన దాన్ని ఎత్తుక్కోవాలా. నాకు పాలు ఉండేదే కావాలా. ఇక్కడ రకరకాలు ఉంటాయి.
Tall, grande, venti size Medium?
medium. Medium.
Two? Medium one. Cappuccino. Cappuccino, hot, hot. Cappuccino hot.
ఇక్కడ బ్రెడ్ అన్నీ ఏదన్నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఉంటాయి. ఎంత కప్పు ఉందో, ఇంత కప్పు కాఫీ తాగితే ఏమన్నా అయ్యేదానికైనా ఇంత పెద్ద ఇస్తా అంటారు వీళ్ళు. ఇది మీడియము. ఇంకా పేరు పెట్టేసిందినా అమ్మేస్తారు. మా పాపకి ఒక ఫ్లాస్క్ ఒకటి తీసుకోవాలా స్కూల్కి.
ఓపెన్ చేశాను, ఎంత అడగాలి ఇది, పోయేటప్పుడు అడుగుతాను. దీని మీద ఇంత రేట్ ఉంది, హాట్ కోల్డ్ రెండు ఉంది దీనిపైన. ఇది ఒకటి తీసుకుందాం అనుకుంటున్నా, పోయేటప్పుడు చూస్తాను. దీని మీద రేట్ ఎంత ఉందో చూడాలి ముందు. 46,000, 50,000 కొరిన వాళ్ళు 3,000 రూపాయలు. మా ఆర్డరు B62 ఏడో ఉంది. ఇంకా ఎన్ని ఉన్నాయి చూడండి. చూడండి ఎంత బాగుందో. మాది వచ్చేసింది. Thank you. ఇంకా కాఫీ తీసుకున్నాము. ఇంకా పైన కూడా ఉంటుంది ఒక ఫ్లోర్, పైకి వెళ్ళి కూర్చుంటాము. పైన ఇంకా బాగా ప్రశాంతంగా ఉంటుంది కింద కన్నా. కింద గలవా గలవాగా ఉంటుంది. చాలాసార్లు వచ్చాము ఇక్కడికి కాఫీ తీసుకొని ఇలా ప్రశాంతంగా రివర్ పక్కన కూర్చొని తాగితే సైకిల్ తొక్కుని వచ్చి అదొక ఎంజాయ్మెంట్. ఇంకా మన ఇండియన్స్కి షుగర్ నాలుక తగలకపోతే కాఫీ లోపల పోకుండా వీళ్ళకి కొద్దిగా చేదుగా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మళ్ళీ షుగర్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చాము. ఇది వచ్చిందను, ఇది సౌల్ సిటీలో మెట్రో ట్రైన్. ఇది భూమి లోపల పోనప్పుడు ఈ విధంగా బయట వెళ్తూ ఉంటుంది కొన్ని చోట్ల. దాని పక్కనే కొండపైన నమ్సాన్ టవర్ కనబడుతుంది కదా. ఇంకా ఇది వచ్చింది రివర్ పైన రెస్క్యూ చేసే వాళ్ళ బోట్ ఇది. దానిపైన 119 అని రాశారు. ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుంటుంది. ఏదైనా ఇబ్బంది అయితే వీటిలో రెస్క్యూ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు అక్కడ చిన్న బోటు పోయింది కదా, బోటు పోతే ఈ నీళ్ళ మీద ఉండేది ఊగుతాను చూడండి. పైన హ్యాంగ్ చేసినటివి కదులుతాయి. మాకు కూడా ఆ ఫీల్ కలుగుతుంది అనమాట కదిలిండేది.
ఇంకా కాఫీ తాగేసాము. ఇంకా మళ్ళీ వెనక్కి ఇంటికి సైకిల్ తొక్కాలి కదా, వెళ్తున్నాము టిష్యూలు రెండు తీసుకొని.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలా వెనకాల వచ్చేవాళ్ళు మనకు చిన్న సైన్ ఇస్తారనమాట మనం స్లోగా పోతా అంటే. మా ఫ్రెండ్స్ ముందర సైకిల్ తొక్కుతున్నారు. భలే ఉంది, చల్లగా ఉంది. సైకిల్ తొక్కడానికి కూడా బాగా అనువుగా ఉందన్నమాట. ఇంకా ఫస్ట్లో వచ్చినటువంటి ఆ ఇంటర్సెక్షన్కి వచ్చాము. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఒక తిరునాళ్ళ లెక్కే ఉంది సైకిల్ తొక్కే వాళ్ళు. సైకిల్కి గాలి తక్కువైతే గాలి కొట్టుకునే వాళ్ళు, ఇంకా ఏదైనా రిపేర్లు వస్తే రిపేర్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇంకా మా ఫ్రెండ్ ఒకరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇతను నేను ఇంకా కంటిన్యూ చేస్తాము సైకిల్ తొక్కడము. వాళ్ళు ఇప్పుడు సైకిల్ని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అతని సైకిల్ ఇంకొక ఫ్రెండ్కి కావాలంట, ఇతనిది అతనికి ఇచ్చేస్తాడు. ఇంకా వీళ్ళిద్దరూ సైకిల్ని మార్చుకునేశారు. అతను వెళ్ళిపోతున్నాడు. మేము ఈ వేలో ఇలా వెళ్ళి ఇంకా పక్కకి ఇక్కడ తిరిగేసి మళ్ళీ ఇంటికి వెళ్తాము. మళ్ళీ ఇంకొక డైరెక్షన్లో వెళ్తున్నాము రివర్ దగ్గర. ఇలా సైకిల్ తొక్కే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఫస్ట్ ఆ పక్క వెళ్ళిపోయినాము, నేను మీకు చూపించుంటాను, నమ్సాన్ టవర్ దాటి ఆ పక్క వెళ్ళిపోయినాము. మళ్ళీ ఇప్పుడు వెనక్కి వచ్చి మళ్ళీ ఈ వేలో వెళ్తున్నాము. ఇంక ఇక్కడ నూడిల్స్ తీసుకుంటాము. నేను ఇంతకుముందు ఒకసారి మా పాపని తుక్సామ్ రిసార్ట్ దగ్గర వెళ్ళినప్పుడు ఈ నూడిల్స్ తీసుకొని తిన్నాను, మా పాపకు తినిపించాను అప్పుడు. ఇక్కడ నూడిల్స్కి కావాల్సినటువంటి మా మిషన్స్ అది ఇక్కడ ఉన్నాయి, హాట్ వాటర్ వచ్చేది. ఇంకా లోపల తీసుకోవాలి నూడిల్స్. ఇది వచ్చింది కే ఏదో స్పేస్ 24 అంట. లోపలికి వెళ్తున్నాము. 네.
이건 매운 거, 이건
이거 많이 매운 거야?
네, 좀 매워요.
조금?
네.
ఇది కారం ఉంటాయంట, కారం ఉండవంట.
뭔데?
많이 매운 거야? 많이?
많이는 안 매워도 돼요.
ఓకే, ఈ రెండు నూడిల్స్ తీసుకున్నాము, దానికి రెండు బాక్సులు ఇస్తారు. ఇంకా 계란 얼마야?
계란이 얼마야?
ఇంకా కోడిగుడ్డు కూడా తీసుకుందామని చూడండి. ఇంకా మనకు తెలియదని ఆమె వచ్చి హెల్ప్ చేస్తుంది షాప్లో ఆమె. యాక్చువల్గా ఇక్కడ కోడ్ ఒకటి ఉంటుంది, దాన్ని అక్కడ స్కాన్ చేయాలంట, లేకపోతే బయట వాళ్ళు వచ్చి ఎవరన్నా కాంచుకొని వెళ్ళిపోతారు కదా, అందుకోసము ఆమె స్కాన్ చేస్తూ ఉంది. ఆమె వచ్చి స్కాన్ చేసి ఇక్కడ దీన్ని ప్రెస్ చేసింది, హాట్ వాటర్ వస్తున్నాయి. నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను మీకు ఇలాంటిది ఎలా తినాలనేది. ఇంకా దాంట్లో పొళ్ళు అన్నీ ఉంటాయి, అన్నీ వేసి 3 నిమిషాల వరకు బాగా వేడైన తర్వాత ఆ పచ్చి కోడిగుడ్డుని కొట్టి దాంట్లో వేసి ఆ చాప్ స్టిక్స్తో బాగా కలబెట్టమని చెప్పింది. కోడిగుడ్డు వేసి బాగా హాట్ వాటర్ బాగా మిక్స్ చేయాల. ఇంకా నేను కూడా స్కాన్ చేస్తాను, ఎక్కడుంది. దీంట్లో నూడిల్స్ వేసాను. ఈ పక్క అయింది అది. ఓకే, ఇక్కడ వచ్చింది 4 నిమిషాలు. ఇంకా ప్రెస్ చేస్తే నీళ్ళు వస్తాయి, బాగా సలసల కాగే నీళ్ళు వస్తాయి. చూడండి పొగలు వస్తున్నాయి. చూడండి, ఇక్కడ 4 నిమిషాలు టైం డౌన్ అవుతూ ఉంటుంది. కొట్టు, కొట్టు, కొట్టి. కోడిగుడ్డు కూడా కొట్టేసినాము. ఇంకా కలపాల దాన్ని. ఇంకా చాప్ స్టిక్ తీసుకొని అలా కొద్దిసేపు కలబెట్టినామంటే ఆ కోడిగుడ్డు కూడా బాగా ఉడికిపోతుంది. ఇంకా 3 నిమిషాలు.
ఆ కింద బేస్ కరెక్ట్గా దాంట్లో వచ్చి కూర్చునేస్తుంది చూడండి. ఇది మా ఫ్రెండ్ది ముందే పెట్టాము, బాగా ఉడుకుతుంది. దీనికి ఇంకా 2 నిమిషాలు ఉంది, ఇది ఇంకా 40 సెకండ్లు ఉంది. ఎక్కడ కూర్చొని తిందామని చూస్తానా, ఇంకా ఆ పక్కకి పోయేదానికి ఛాన్స్ లేదు. మళ్ళా నూడిల్స్ ఆ పక్క అంతా ఎత్తుకోవాలా, ఆడ దారం అడ్డం కట్టేసినారు. ఇంకా ఈ పక్కన ఎక్కడన్నా కూర్చుంటాము. చాలా కేర్ఫుల్గా చూసిపోవాలా రోడ్డు దాటేటప్పుడు. నూడిల్స్ మా ఫ్రెండ్ అయితే అయిపోయింటుంది అది ఆటోమేటిక్గా 4 నిమిషాలకే. ఇది అయిపోయింది, ఇది ఇంకా ఉడుకుతుంది, ఇంకొక నిమిషం ఉంది. ఇంకా పక్కనే చిన్న పార్క్ ఉంది, అక్కడ బాగుందా? అక్కడ పోదాం, పోదా పోదాం బా. ఇంకా ఆడ కొద్దిగా లొకేషన్ ఇంకా బాగుంది, ఇక్కడ కూడా బాగానే ఉంది, కానీ ఆడ కొద్దిగా నీడ ఉంది, ఇక నీడ లేదు. టేస్ట్ అయితే ఒక రేంజ్లో ఉంది. కోడిగుడ్డు వేసి పగిలిన తర్వాత చూడండి ఎట్లుందో. పక్కనే లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది. ఇంకా వెనకాలంతా ఈ హాన్ రివర్ ఉంది. సైక్లింగ్ ట్రాక్స్ కూడా పక్కనే ఉంటాయి. అయిపోయింది, తినేసినాము. జబర్దస్త్గా ఉంది వెదర్ కూడా. ఇంకా ఈ తిన్న ఈ డబ్బాలని సపరేట్గా ఇక్కడ పెట్టాలా. యాక్చువల్గా చాప్స్టిక్స్ కూడా ఇక్కడే వేయాలా, మేము అక్కడ వేసాము. చాలామంది దాంట్లో కూడా వేశారు. ఇంకంతా తిన్న చెత్త అంతా కూడాను ఇక్కడ సపరేట్గా వేయాలా. ప్లాస్టిక్ బాటిళ్ళు ఏంటంటే సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఇంకా ఇవంతా కూడా మందు బాటిళ్ళు, సోజు, వాటిని కూడా ఇక్కడ తాగి ఇక్కడ వేశారు. ఇక చూడండి, నిన్న మన వాన పడింది కదా బాగా, నీళ్ళు కూడా కొద్దిగా గట్టిగానే పోతున్నాయి. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసాము, ఎంత దూరం పోతాం తెలీదు, ముందరికి పోదాం అనుకుంటున్నాము. కొత్తగా ఉన్న సైడ్ తొక్కుంటా తొక్కుంటా సిటీ బయట ఎక్కడో వచ్చేసినాము. ఈ రివర్ ఈ పక్క ఎక్కడో ఈస్ట్ పక్కన వచ్చే సైడ్ ఇది. చూడండి, ఈ పక్క ఆల్మోస్ట్ సిటీకి అవుట్స్కట్స్లోనే ఉన్నాము, మెయిన్ సిటీకి. ఆ మనిషి సైకిల్లో పోతున్నాడు చూడండి, ఎంత ఫాస్ట్ పోతుందో. ఈ రేస్ సైకిల్ కంటే అది ఇంకా జోరుగా పోతుంది.
తాత వాళ్ళు సైక్లింగ్కి వచ్చి మాటలకు పెట్టుకున్నారు. ఈ సైకిల్ చూడండి, మడిచేసి కిందకి పెట్టేసినారు. మళ్ళీ మడిచిన తర్వాత కింద మళ్ళీ సపోర్ట్కు వీల్స్ ఉన్నాయి. ఇవి కూడా చిన్న ఏం బావు, భయంకరంగా పోతాయి స్పీడ్. ఎంత చిన్న సైకిల్ చూడండి, భుజాన్ని పెట్టుకొని ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా అన్ఫోల్డ్ చేసేదానికి, ఫోల్డ్ చేసేదానికి వే ఇచ్చారనమాట, ఎట్లా చేయాలని మొత్తం ఇంగ్లీష్లో ఉంది. The frame warranty 5 years అని చెప్పి ఏదో పెట్టారు. సో ఇలా రకరకాల సైకిల్ వాడుతుంటారు వీళ్ళు. ఇంకా సైక్లింగ్ ట్రాక్స్లో కాకుండా ఆ లొట్టే వరల్డ్ టవర్ దగ్గరికి వెళ్ళి ఇలా బస్ రోడ్ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. పైన బ్రిడ్జ్ కనబడుతుంది సార్, ఆ బ్రిడ్జ్ మీద మా ఇంటి దగ్గరికి వెళ్ళే బస్సు డైరెక్ట్గా వెళ్తుంది అనమాట. ఒకటే స్ట్రైట్ లైన్ బస్ రోడ్డు. ఇలా లిఫ్ట్లో పైకి వెళ్ళి ఇంకా బస్ రోడ్ ఇంటి వెళ్తాము. సైకిల్ని లిఫ్ట్లో తీసుకొచ్చాము. కింద సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి చూడండి. ఓపెన్. ఇలా వస్తే బ్రిడ్జ్ పైకి వచ్చేస్తాము. ఇంక ఇలా పోతే మా ఇంటికి వెళ్ళిపోవచ్చు, స్ట్రైట్ రోడ్డు. ఏడా ఆడా అని కాదు, సిటీ మొత్తము గిరగిరాలు తిరిగేస్తున్నాము. చూడండి ఈ బిల్డింగ్ని నేను మీకు ఎక్కడి నుంచో చూపిస్తూనే ఉన్నా. కరెక్ట్గా ఇప్పుడు బిల్డింగ్ దగ్గర కూడా వచ్చేసాము. సైకిల్కి వెనకాల గేరు పడ్డం లేదు, అది పోయింది. అందుకోసం అని చెప్పి సైకిల్ షాప్కి వచ్చాను. ఈ బటన్స్ పోయినాయి అనమాట, లోపల స్ప్రింగ్ ఏదో పోయింది. ఈ షాప్లో అడిగాను, 20,000 చెప్పారు. అక్కడ ముందర ఇంకోటి ఉంది, దాంట్లో అడుగుతాను ఎంత చెప్తారు. 20,000 అంటే 1,200 రూపాయలు. వెనక ఇంకో షాప్ ఉంది, దాంట్లో అడిగాను, దాంట్లో 35,000 కొను అని చెప్పినారు. 15,000 ఎక్కువ చెప్పినారు ఆ షాప్లో కంటే. ఇంకా సపరేట్గా లేదంట. ఈ సైకిల్ ఏదో ఉంది, దాన్ని తీసి వేస్తాడంట. చూడండి సేమ్ అలాంటిదే.
ఇది
దాన్ని తీసేసిందిన దీనికి వేస్తాడంట. యాక్చువల్గా ఆన్లైన్లో ఈ రెండు కలుపుకొని ఆఫర్లో 16,000 17,000 ఉంది, ఫ్రంట్ది బ్యాక్ది రెండు కలిపి. ఇంకా మనం సరిగ్గా బిగించుకోలేం కదా, మళ్ళీ షాప్కి పోయినా వాళ్ళకి ఎక్కువగా డబ్బులు పే చేయాలా. వీళ్ళైతే పర్ఫెక్ట్గా ఫిక్స్ చేసిస్తారు. దీని లోపల ఏదైనా స్ప్రింగ్ పోయి ఉంటుంది, కానీ వాళ్ళు లోపల రిపేర్ చేయరు, కొత్తది మొత్తం వేసేయాలంటారు.
ఇంకా సేమ్ బ్రాండే, దాన్ని తీయేస్తున్నాడు చూడండి.
కొత్త సైకిల్ కదా, రికార్డ్ చేసుకోండి.
దీన్ని తీయేస్తున్నారు చూడండి, తీసేసాడు కూడా. ఇంకా దాన్ని తెచ్చాడు, బిగించేస్తున్నాడు. ఏదో భలే ఉంది కదా.
చెప్పరా బామర్ది.
కొత్త సైకిల్ తీసేసి దీనికి వేస్తున్నాడు. చిన్నపిల్లల సైకిల్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి ఇక్కడ. హెల్మెట్లు, అద్దాలు, సైకిల్, రకరకాల సైకిళ్ళు. ఇది 60,000 సైకిల్. ఏ అంశం మీద ఇక్కడ రిమ్ములు కూడా ఉన్నాయి, సైకిల్ సీట్లు. ఈ సైకిల్ సీట్ ఉంది 10,000. నా సైట్ కూడా పోయింది, సైకిల్ సీట్ పోయింది. వీలైతే అది కూడా వేయించాల. బట్ ఇప్పుడు ఉన్నది లెదర్ది, వానకి తడిసి తడిసిపోయింది. ఇక రెండు షూలు కూడా ఉన్నాయి. నా సైకిల్కి అయితే ఇలాంటి షూలు గ్రిప్ ఉండేది ఉంది. ఇలాంటి షూలతో తొక్కాలా నా సైకిల్ని. ఇంకా ఆల్మోస్ట్ బిగించేసినట్టున్నాడు. ఇప్పుడు గేరు పడుతుంది అనుకుంటా. చూడాలా, ట్రై చేయాలా తొక్కి. అతనే ఇస్తున్నాడు. గేర్ పైకి పడతా ఉంది, కిందకి పడతా ఉంది.